ओ नमो श्री लक्ष्मी श्री महागणाधिपते नमः देवं वन्दे चलधि शरदिं देवता सर्वभौमं यः भुवन विदिता भुवनविदिता इश्य वाहादि वा भूषापेटी भुवनमतलम् పుష్కరం పుష్పవాటి పాల శత ముఖ చందన దుర్ ఆ పరమేశ్వరుడు ఎప్పుడో వస్తాడు బయటికి అని ఆ కైలాస గుహల్లో ఉంటాడు కదండి ఆయన పర్వత గుహల్లో ఉంటారు స్వామి ఆ కైలాసం ఆయన దర్శన భాగ్యం కోసం ఋషులు మునులు గంధర్వులు అందరూ కూడా వెయిటింగ్ చేస్తూ ఉంటారు ఆయన బయటకు వచ్చి ఎప్పుడొస్తాడా అని వచ్చిన వెంటనే ఆనందం ఎన్నో ఎంతో సమయం నుంచి ఆయన దర్శన భాగ్యానికి నిరీక్షిస్తూ ఉంటారు ఎవరు ఋషులు మునులు గంధర్వులు కిన్నెళ్ళు కింపురుషులు వీళ్ళంతా ఆయన దర్శనం జరిగిన తర్వాత ఆయన పలకీలో ఎక్కించుకుని అలా మోస్తూ ఉంటారట ఈ టీచర్లు అప్పుడు వారి యొక్క ఆనందం అవధులు లేకుండా ఉంటుంది అన్నారు చేత అటువంటి పార్వతీ పరమేశ్వరుని ఆరాధించడం ఈ కార్తీక మాసంలో చాలా గొప్పది చేత ఈ నవంబర్ నెలలో స్వామివారిని ఆరాధించండి సోమవారం అదేవిధంగా కార్తీక ధర్మాల్ని ఆచరిస్తూ మీరు ఉన్నతమైనటువంటి దిశగా ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది మీ రాశుల గురించి తెలుసుకుని కార్తీక ధర్మాలు ఆచరిస్తూ ఉంటే దోష పరిహారం ద్వారా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం కార్తీక మాసంలో దానము శ్రాద్ధము అర్చన శాలిగ్రామ దానాదురు అనంతమైన ఫలితంగా ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు మీ రాశి గురించి తెలుసుకుని తప్పనిసరిగా సులభమైన పరిహారాన్ని ఆచరించడం ద్వారా సత్ఫలితాలు మనం పొందగలం మరి నవంబర్ నెలలో మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అన్నట్లయితే ఈ మేషరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు మొట్టమొదట పదిహేను రోజులు చాలా అనుకూలంగా ఉంటాయి తర్వాత పదిహేను రోజులు సామాన్యంగా ఉన్నాయి విందులు వినోదాల్లో పాల్గొంటారు శుభరూపమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి నూతనమైన ప్రయత్నాలు యోగిస్తాయి బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి చాలామంది ద్వితీయంలో ఉన్నాడయ్యా ఇప్పుడు మరి ద్వితీయంలో ఉన్నటువంటి గురుడు మారతాడు ఇలా అనేక రకాలుగా చెప్తూ ఉంటారు తృతీయంలో ఉన్న గురుడు చతుర్థం ఈ విధంగా ఏదైనప్పటికీ మీకు లాభస్థానంలో శని ప్రభావం వల్ల ఎంతటి కార్యక్రమాన్నైనా మీరు పూర్తి చేయగలుగుతారు ఒక ముఖ్యమైన వ్యవహారం మీకు తప్పనిసరిగా యోగిస్తుంది పాత బకాయిలు వసూలవుతాయి మంచి ఆలోచనలతో ముందుకు పెడతారు మీకు సహాయం చెయ్యాలి అని దూర ప్రాంతాలు కానీ దూరం నుండి కానీ కొంతవరకు అది ఉద్యోగ విషయం అవ్వచ్చు వృత్తులు కానీ వ్యాపారాదులు కానీ మీకు హెల్ప్ చేసేటువంటి వాళ్ళు ఖచ్చితంగా దొరుకుతారు తద్వారా మీరు విజయం వైపుకి వెళ్ళగలుగుతారు అంతేకాకుండా శని ప్రభావం వలన స్వల్పమైన ఆటంకాలు స్వల్పమైన సమస్యలు ఉన్నప్పటికీ అవి పక్కన పెట్టి ధైర్యంగా మీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి నవంబర్ నెల కనపడుతోంది చిన్న చిన్న అనేవి తప్పో వాటిని మనం పెద్దగా దృష్టి పెట్టుకోకూడదు ఎంచేత అంటే నీలో ఉన్నటువంటి యొక్క టాలెంట్ని బయటకు తీసేటువంటి టైం ఇది ప్రతి మనిషికి ఇప్పుడు ఒక స్వామి దర్శనానికి పెడతాం వెయ్యి రూపాయల టిక్కెట్ కొనుక్కుని ఒక్క నిమిషంలో చేస్తాం అదే ఆరు గంటల లైన్లో నుంచి స్వామి యొక్క దర్శనానికి పెడతాం ఏది గొప్ప అంటే ఆరు గంటల లైన్లో నుంచి స్వామి దర్శనం చేయడమే గొప్ప ఒక్క నిమిషంలో వెయ్యి టికెట్ కొనుక్కున్నది గొప్ప కాదు అదేవిధంగా మానవుడికి శాట్రన్ ప్రభావం వల్ల శ్రమతో కూడిన ఫలితం ఆనందాన్ని ఇస్తుంది కష్టపడ్డం ఫలితం వచ్చింది అంటే అది మనకి ఆనందం కాబట్టి ఆ విధంగా మీకు సంఖ్యల్లో ఏడు వాడండి రంగుల్లో ఎరుపు వాడండి ఆరాధనలో శని భగవాను పూజించండి శని స్తోత్రాలు చదవండి నల యొక్క కథ వినండి నీ దోషాలన్నీ తొలుగుతాయి అత్యుద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి కుటుంబ ఆర్థిక సంతానపరమైన పరమైన వ్యవహారాలు నవంబర్ నెలలో అత్యుద్భుతంగా ఉంటాయి ఆర్థిక పరంగా చాలా కలిసి వస్తుంది ఎప్పుడో ఏదో చేయాలని దాచినటువంటి ధనం కానీ వస్తువులు కానీ మీకు కనబడతాయి అదేవిధంగా పాత బకాయిలు వసూలు అవుతాయి ఆర్థిక పరిస్థితి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది మొట్టమొదట ఆరు నెలల్లో అత్యద్భుతం మొట్టమొదట పదిహేను రోజులు మొట్టమొదటి పదిహేను రోజులు ఈ మాసంలో చాలా అనుకూలమైన వాతావరణం ఉన్నది తర్వాత పదిహేను రోజులు కొద్దిగా శ్రమ క్యాలిక్యులేషన్స్ చాలా అనుకూలంగా ఉంటాయి విందుడి వినోదాల్లో పాల్గొంటారు శుభపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు దూరం నుండి శుభవార్తలు అందుతాయి మంచి ఆలోచనతో ముందుకెళ్లేటువంటి పరిస్థితి వృషభ రాశి వారికి ఉన్నది అంతేకాకుండా ఉద్యోగపరమైన డెవలప్మెంట్స్ నిరుద్యోగులకు అవకాశాలు లభిస్తాయి అలాగే వృత్తుల్లో న్యాయవాదులు వైద్యులు కళారంగం వారు చిన్న చిన్న వృత్తులు చేసేవారికి సత్ సత్ఫలితాలు పొందగలుగుతారు వ్యాపారాత్మకమైన ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ కూడా మొట్టమొదటి పదిహేను రోజులు చాలా అనుకూలంగా ఉంటుంది చేత ఈ యొక్క వృషభ రాశి వారికి నవంబర్ నెల మంచి యోగ కాలం ఇక్కడే ద్వితీయంలో ఉన్న గురుడు తృతీయంలోకి వెళతాడు కాబట్టి కొంత మేలు జరుగుతుందని కొంతమంది తృతీయ గురుడు యోగించడని కొంతమంది చెప్పడం ద్వారా కానీ పూర్వస్థితిలో స్థితిలో ఉన్నటువంటి గురుడు యొక్క ఫలితాలే ఇప్పుడు గురుడు మారినా కూడా ఆ ఫలితాలే లభిస్తాయని ప్రాచీనలు కొంతమంది చెప్పడం ద్వారా చేత మీకు ఏ విధమైన ఇబ్బంది ఉండదు మంచి ఫలితాలే పొందుతారు సంఖ్యలో ఎక్కువగా ఐదు ఆరు వాడండి రంగుల్లో తెలుపు రంగు వాడండి ఆరాధనలో అమ్మవారిని పూజించండి సత్ఫలితాలు ఉంటాయి